Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు స్నాక్స్ రెసిపీ చేసి చూపించబోతున్నానండి. టీ టైం స్నాక్స్ అనొచ్చు, అలాగే టిఫిన్ టైంలో చేసుకునే స్నాక్స్ కూడా అనొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. రెండు బంగాళదుంపలతో అప్పటికప్పుడే చేసుకునే ఆలు బోండా అండి. బంగాళదుంప కర్రీ ఇష్టం ఉండే వారికి ఈ రెసిపీ అనేది ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు కూడా ట్రై చేసి ఫ్యామిలీకి సర్వ్ చేసి పెట్టండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి. అలాగే వాటిలో మీకు నచ్చిన రెసిపీని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. ఎప్పుడూ కూడా ఆలు బజ్జీ చేసుకుంటూ ఉంటాం, అలా కాకుండా ఈసారి ఆలు బోండా చేద్దాం. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. రెండు బంగాళదుంపలను తీసుకుని శుభ్రంగా కడుక్కోండి. వాటిని మధ్యలోకి కట్ చేసుకోండి. ఒక్కొక్క దుంపని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా నేను చూపించే విధంగా నిలువుగా మాత్రమే కట్ చేసుకోండి. ఇదే విధంగా రెండో దుంపను కూడా కట్ చేసుకుని ముక్కలన్నీ కూడా గిన్నెలోకి వేసుకుందాం. ఇలా ముక్కలు కరెక్ట్గా పెట్టుకుని దానిలోకి ఒక అర గ్లాస్ వాటర్ పోసుకోండి. మరి ముక్కలు ములిగేంత వరకు అక్కర్లేదండి, కొంచెంగా పోసుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఇవి రెండు కూడా వాటర్లో కలిసేంత వరకు బాగా కలుపుకొని గిన్నెకి మూత పెట్టుకుని కుక్కర్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఉడికిన తర్వాత చూద్దాం. ఇలా ఉడికేయండి. ఉడికిన తర్వాత దానిలో ఉన్న వాటర్ ఏమైనా ఉంటే వాటర్ అన్నీ కూడా తీసేసుకుని దుంపలకి పైనున్న పీల్ ఓపెన్ చేద్దాం. దానిపైన స్కిన్ ఓపెన్ చేసేసి ముక్కల్ని మాత్రమే తీసుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి. ఇప్పుడు పైనున్న స్కిన్ ఓపెన్ చేసుకున్న దుంపల్ని అలా పప్పు గుత్తితో మ్యాష్ చేసుకోండి. దుంపల్లో ముక్కలు అనేవి ఏమీ ఉండకూడదండి, పలుకులు అనేవి ఏమీ లేకుండా ఇలా పప్పు గుత్తితో కానీ స్పూన్తో కానీ బాగా మెత్తగా మ్యాష్ చేసుకుని ముద్దలాగా చేసుకోండి. అదంతా కూడా పక్కన పెట్టుకుని రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు కుకింగ్ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇప్పుడు కొన్ని కరివేపాకులు కూడా వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి.
రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకుని సన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. వీటిని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఫస్ట్గా మగ్గటానికి అర టీ స్పూన్ సాల్ట్ వేసుకుని వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఆనియన్స్తో పాటు ఆయిల్లో బాగా కలిసేంత వరకు వేపుకోండి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మెదుపుకొని పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముద్దని అలా ఆనియన్స్తో పాటు వేసేసుకోండి. ఫ్రై అవుతున్న ఆనియన్లో వేసేసుకోండి. ఈ ముద్దంతా కూడా ఆయిల్లో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. అడుగున అంటుకుపోకుండా కళాయిని ఎప్పటికప్పుడు గరిటతో కలుపుతూ ఉడికించుకోండి. ఇప్పుడు ఘాటుకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. మనం దుంపల్ని ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం, అలాగే ఆనియన్స్ ఫ్రై చేసినప్పుడు సాల్ట్ వేసాం కదా, ఇంకా సాల్ట్ అనేది వేయొద్దండి. కారం వేసుకుని ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర రెబ్బలు కూడా వేసుకుని మూత పెట్టుకుని రెండు నిమిషాలు బాగా ఉడికించండి. కర్రీలో తేమ అనేది ఏమైనా ఉంటే అదంతా ఎగిరిపోయి కర్రీ ముద్దలాగా వచ్చేంత వరకు ఉడికించండి. ఇప్పుడు వెనిగర్ వేస్తున్నానండి, ఒక అర టేబుల్ స్పూన్. వెనిగర్ ప్లేస్లో మీరు నిమ్మ చెక్క అయినా రసం తీసుకుని వేసుకోండి. నిమ్మరసం అనేది కర్రీకి చాలా చాలా బాగుంటుంది. నిమ్మరసం అంతా కర్రీలో కలిసిన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ పంచదార వేసుకోండి. షుగర్ వేసుకోండి. షుగర్ టేస్ట్ అనేది కర్రీకి చాలా చాలా బాగుంటుంది. ఆలు బోండా చేసినప్పుడు ఇలా షుగర్ని వేసామంటే మనం బోండా తింటున్నప్పుడు ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. షుగర్ అంతా కూడా మెల్ట్ అయ్యి కర్రీలో కలిసేంత వరకు బాగా కలుపుకుని ముద్దలాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బజ్జీలకి కావాల్సిన పిండిని కలుపుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు నిండా శనగపిండి తీసుకుని వేసుకోండి. అలాగే అదే కప్పుతో పావు కప్పు బియ్యం పిండి వేసుకోండి. దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వాము కూడా వేసుకోండి. ఇవి మూడు పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని పిండిని బాగా ఉండలు లేకుండా కలుపుకోండి.
పిండిని ఒకసారి బాగా కలిసిన తర్వాత కలుపుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్ తీసుకోండి. వాటర్ అనేవి ఎక్కువగా పోయొద్దండి ఒకేసారి. చిన్న గ్లాస్తో మాత్రమే వాటర్ తీసి పక్కన పెట్టుకోండి. కొంచెం కొంచెంగా కలుపుకుంటూ పిండిని బజ్జీల పిండి కన్నా కొంచెం గట్టిగానే కలుపుకోండి. మరీ జారుగా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ముద్దలాగా కూడా ఉండకూడదండి. కొంచెం పలచగా కలుపుకుంటే సరిపోతుంది. అవసరానికి తగ్గట్టుగా మాత్రమే వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకుని చిటికెడు వాటర్ పోసుకుని వంట సోడాని పిండిలో కలిసేంత వరకు బాగా కలుపుకోండి. పిండి కలుపుతున్నప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయిని స్టవ్ మీద పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కాగుతూ ఉంటుంది కదా, కాగుతున్న ఆయిల్ నుండి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని పిండిలో కలుపుకోండి. ఆ క్లిక్ ఆ క్లిప్పింగ్ మిస్ అయిందండి, మీరు కలుపుకోండి. ఆయిల్ని కూడా పిండిలో బాగా కలుపుకున్న తర్వాత పిండిని బాగా పక్ కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్రీ కూడా చల్లారింది కదా, ఇప్పుడు దానిలో నుండి కొంచెం కొంచెంగా కర్రీని తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. పై పిండి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకుని పక్కన పెట్టి నానబెట్టుకోండి. మనం కర్రీ బాల్స్ని చేసుకునేంతసేపు శనగపిండి అనేది నానితే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు నానిందంటే పిండి అనేది కండ్రగా వచ్చేసింది, స్మెల్ అనేది టేస్ట్ అనేది పాడైపోతుంది. శనగపిండి అనేది ఎక్కువగా నాననివ్వకూడదు. కర్రీ బాల్స్ అన్నీ కూడా రెడీ అయ్యాయి కదా, పైపిండి రెడీ అయ్యింది, లోపల పూర్ణం కూడా రెడీ అయ్యింది. ఇప్పుడు ఆలూ కర్రీని ఈ బాల్ని అలా పిండిలో ముంచి నేను చూపించే విధంగా స్పూన్తో శనగపిండి అంతా కూడా పై కోటింగ్ బాగా వచ్చేంత వరకు స్పూన్తో పిండిని బాగా పోసుకోండి కాగుతున్న ఆయిల్లో. ఇప్పుడు ఒక్కొక్క బోండాని వేసుకోండి. లోపల పూర్ణం అనేది పైకి కనిపించకుండా శనగపిండిని బాగా కవర్ చేయండి. చేత్తో అయినా వేసుకోవచ్చండి, కానీ మన చేతులు పెట్టినప్పుడు చేతి వేళ్ల నుంచి అంచుల నుంచి పిండి అనేది ఆయిల్లోకి కారుతూ ఉంటుంది. అప్పుడు బోండాకి ఎక్కువగా పలుకులు అనేవి ఎక్కువగా అంటుకుంటూ ఉంటాయి. అలా కాకుండా స్పూన్తో వేసుకున్నట్లయితే బోండా షేప్ అనేది రౌండ్గా వస్తుంది. ఇదే విధంగా ఆయిల్కి పట్టినన్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. గరిటతో అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత వాటిని ఆయిల్ నుండి తీసుకోండి. ఆయిల్ అంతా కిందకు వచ్చేసిన తర్వాత ప్లేట్లో పెట్టుకుందాం.
ఇలా రౌండ్ షేప్లో వచ్చాయి చూసారండి. స్పూన్తో మనం వేసినప్పుడే ఇలా కరెక్ట్గా షేప్గా వస్తాయి, అందుకే స్పూన్తో వేసుకోండి. మీరు కూడా ఆయిల్ నుండి తీసేసిన తర్వాత ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన పిండిని, మిగిలిన కర్రీ బాల్స్ని కూడా ఇదే విధంగా ఆయిల్లో వేసుకుని కరెక్ట్గా డీప్ ఫ్రై చేసుకోండి. మనం లోపల కర్రీని ఆల్రెడీ ఉడికించాం కదా, ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి. పైపిండి అనేది కొంచెం క్రిస్పీగా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని వాటిని సర్వింగ్ ప్లేట్ డీప్ ఫ్రై చేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవటమే. చాలా చాలా టేస్టీగా ఉండి ఆలు బోండా రెడీ అయిపోయింది. బయట తెచ్చుకుని తినే కన్నా ఇంట్లోనే ఇలా పిల్లలకి మనం చేసి పెట్టామంటే వారు ఎంజాయ్ చేస్తూ తింటారు. పెద్దవాళ్ళు అయితే ఇలా డైరెక్ట్గా తినండి, చిన్నపిల్లలు అయితే టొమాటో సాస్తో సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉండి ఆలు బోండా రెడీ అయిపోయింది. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.